ఏ రకంగానైనా గవర్నమెంట్ మీద బురద చల్లుదాము గవర్నమెంట్ ని ఇరకాటంలో పెడదాము అని చెప్పి రాజకీయాలు అనేవి స్టార్ట్ చేసిన పరిస్థితి చూస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి పులివెందులు ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి నీకు సిగ్గు అనిపించట్లేదేమో కానీ ప్రజలందరూ కూడా చూసి సిగ్గుపడుతున్నారు ఎందుకంటే అసలు ఎందుకు ఓడిపోయాము అన్న దాని గురించి వాళ్ళు చర్చించుకోవడం పక్కన పెట్టండి ఎందుకు ఓడిపోయారన్న సంగతి వాళ్ళందరికీ కూడా తెలుసు కానీ ఈ రోజు ఎక్కడో ఒక మాచర్లలోని వర్గ విభేదాల వల్ల జరిగిన ఒక హత్యను తీసుకొచ్చి దాన్ని వేదికగా మార్చుకొని ఏదో రకంగా తిరిగి తీసుకొచ్చి నంగనాచికబుర్లు మాట్లాడాలి ప్రజల్లోని మళ్ళీ ఒక భయాన్ని క్రియేట్ చేయాలి అని చెప్పి బురద జల్లే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి అని చెప్పి ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి ఈ రోజు మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముందుకొచ్చి మొన్న మీటింగ్లో మాట్లా మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడాడు నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మాట్లాడిన మాటల్ని బేస్ చేసుకొని ఈ రోజు గవర్నమెంట్ ఎందుకు అతని మీద చర్యలు తీసుకోకూడదు ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నానంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మాట్లాడుతూ చాలా ఎలిగేషన్స్ చేశారు ఆ ఎలిగేషన్స్ లో సుమారుగా ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగినాయి ఈ నలభై ఐదు రోజుల్లో దగ్గర దగ్గర మూడు వందలకు పైగా హత్యాయత్నాలు ముప్పై ఐదు ఆత్మహత్యలు అని చెప్పి ఏదో నలభై ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారని రకరకాలైన ఎలిగేషన్స్ అనమాట నాలుగు వందల తొంభై ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారని వెయ్యి వరకు దౌర్జన్యాలు దాడులు చేశారని ఫిగర్స్ తో సైతం ఇచ్చారు వీటన్నిటి గురించి పక్కన పెట్టు ముప్పై ఆరు రాజకీయ హత్యలు మాట్లాడు నీ దగ్గర డేటా ఉందా డేటా ఉంటే నాకు ఇవ్వండి ఒకసారి యజ్ హోమ్ మినిస్టర్గా అడుగుతున్నాను నేను నీ నీ దగ్గర నిజంగానే ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగినాయి అని చెప్పి నీ దగ్గర కనుక డేటా ఉంటే ఇవ్వు డేటా లేకపోతే ఎందుకు అలా చేస్తావు నీ ఎందుకు చర్య తీసుకోకూడదు పులివేందల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి నీ మీద ఎస్ ఒకసారి ఒకసారి చెప్పాలి ముప్పై ఆరు రాజకీయ హత్యలు కాదు అసలు యాక్చువల్గా రాజకీయ హత్యలు అని చెప్పి ఏదైనా మాట్లాడుతుంటే రాజకీయ హత్యలు జరిగినవి నాలుగు మీకు ఇంకో విషయం చెప్పనా నేను ఇది ప్రజలకు చెప్తున్నా జగన్మోహన్ రెడ్డికి చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి విషయం తెలుసు కానీ ఏదో రకంగా గవర్నమెంట్ మీద బురద జల్లాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లాలి కాబట్టి ఏదో రకంగా అడ్డదారి తొక్కైనా మళ్ళీ ఏదో రకంగా సీఎం కుర్చీలో కూర్చుండిపోవాలని కలలు అంటున్నాడు కాబట్టి ఈ రోజు మా మీద బురద చల్లడానికి ముప్పై ఆరు రాజకీయ హత్యలు మూడు వందల మంది దాడులు అవి ఇవని చెప్పి ఫిగర్స్ సైతం చెప్తున్నాడు ఈ రోజు నలభై ఐదు రోజుల్లోని ఇవి ఇవి నువ్వు చెప్పినవన్నీ ఏమి జరగలేదు నువ్వు చెప్పినవి జరగలేదు అని చెప్పి నేను చెప్తా జరిగినవి నీరు ప్రూవ్ ఏమైనా ఉందా యాజ్ హోమ్ మినిస్టర్ నేను మాట్లాడుతున్నా నువ్వు జరిగి నువ్వు చెప్పినవన్నీ కూడా అబద్ధపు లెక్కలు దీని మీద నువ్వు ఎక్స్ప్లనేషన్ ఇవ్వాలి దీని మీద నేను కేసు పెట్టాలనుకుంటున్నాను ఎందుకు కేసు పెట్టకూడదు ఎందుకు చర్యలు తీసుకోకూడదు జగన్మోహన్ రెడ్డి మీద ఈ రోజు